అందరికీ ప్రైజ్ లార్డ్. సెప్టెంబర్ ఎయిత్ ఈరోజు దేవుని వాగ్దానము, మీకు నెమ్మది కలుగును. యిర్మీయా ఆరో అధ్యాయము పదహారో వచనము. దుష్టుడు తన దుష్టత్వంలో నశించుట దేవుని చిత్తము కాదు. దుర్మార్గుడు తన దుర్మార్గతలో నశించుట దేవుని చిత్తము కాదు. దుష్టత్వంలో దుర్మార్గంలో ఉన్నంతకాలం అతడు తన జీవితంలో నెమ్మది అనుభవించలేడు. అలాగే నీవు దేవునికి నచ్చనిది, అది చిన్నదైనా పెద్దదైనా ఏది చేస్తున్నప్పటికీ నీవు నీ హృదయంలో నెమ్మదిని అనుభవించలేవు. ప్రభువును అంగీకరించిన నీవు మేలుకరమైన మార్గం ఏదో గ్రహించి యథార్థమైన సత్యమైన మార్గంలో జీవించి ప్రభువుకు నచ్చినట్లు నడిచినట్లయితే ప్రభువే నీతో కూడా ఉండి అన్ని విషయాలలో నీకు నెమ్మది కలుగజేస్తాడు. ఏ విషయంలో తొందరపడద్దు, భయపడవద్దు. ఎందుకంటే పరిశుద్ధుడైన దేవుని కొరకు నీవు పరిశుద్ధమైన మార్గంలో నడుచుచున్నందువలన ఆయనే నీకు సమస్త విషయాలలో నెమ్మది కలుగజేసి ఆశీర్వదిస్తాడు. దేవుడు ఈ వాగ్దానం నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్.
ఈ వాగ్దానం మీకు దీవెనగా ఉన్నట్లయితే తప్పకుండా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి, లైక్ చేయండి, ఆమెనని కామెంట్ చేయండి. ప్రభు పనిలో పాలుభాగస్తులు కండి.